కొరియోగ్రాఫర్ జానీ బాషా కేసు గురించి అందరికీ తెలిసిందే. ఆ కేసు వేసిన వ్యక్తి కూడా ఈ మధ్య బయటకు వచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నారు. ఆమె మాట్లాడిన చాలా విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఓ అమ్మాయి నో అంటే నో అని, ఓ అమ్మాయిని ఆట వస్తువులా ట్రీట్ చేయవద్దని, ఇది రివెంజ్ కోసం వేసిన కేసు కాదని, ఆత్మగౌరవం కోసం వేసిన కేసు అంటూ సదరు అమ్మాయి యూట్యూబ్ ఇంటర్వ్యూలో చెబుతూ వస్తోంది. ప్రస్తుతం కొరియోగ్రాఫర్ జానీ బాషా అయితే బెయిల్ మీద బయటకు తిరుగుతున్నాడు. ఓవైపు జానీ తన తప్పేమీ లేదని, ఏ తప్పు చేయలేదని, అన్నీ కోర్టులో నిరూపించుకుంటాను అని చెబుతున్నాడు. ఇంకోవైపు ఈ అమ్మాయి మాత్రం తనకు జరిగిన అన్యాయానికి తప్పకుండా న్యాయం జరుగుతుందని ధీమా వ్యక్తం చేస్తోంది. ఇదిలా ఉండగానే వాయిస్ ఆఫ్ ఉమెన్ నుంచి ఝాన్సీ ఓ పోస్ట్ వేసింది. తన ఇన్స్టాలో వేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఫిల్మ్ ఛాంబర్ ఆదేశాలను సవాలు చేస్తూ కోర్టులో కొరియోగ్రాఫర్ జానీ బాషా కేసు వేశారు. దానిపై ఫిల్మ్ ఛాంబర్ గెలిచింది. ఈ రోజు ఆయన వేసిన మధ్యంతర పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. ఇది ఒక గొప్ప తీర్పు. పనిచేసే చోట మహిళల భద్రతకు ప్రాధాన్యత ఉందని, పాష్ మార్గదర్శకాలను అమలు చేసే సంస్థలకు మద్దతివ్వాలి. ఫెడరేషన్ కఠినంగా వ్యవహరించి న్యాయపరంగా పోరాడేలా చేసిన Telugu చలనచిత్ర వాణిజ్య మండలికి ధన్యవాదాలు అంటూ ఝాన్సీ పోస్టు వేసింది. జానీ బాషా తనను వేధించాడని, పలుమార్లు అత్యాచారం చేశాడని, మత మార్పిడి చేసుకోవాలని, పెళ్లి చేసుకోవాలంటూ వేధించాడంటూ ఇలా పలు రకాలుగా ఫిర్యాదులు వచ్చాయి. ఇక సదరు లేడీ కొరియోగ్రాఫర్ మైనర్గా ఉన్న టైంలోనే జానీ అత్యాచారానికి పాల్పడటంతో ఫోక్సో కేసుకి నమోదు చేసి జైలుకు పంపిన సంగతి తెలిసిందే. ఈ కేసు మూలాన జానీ నేషనల్ అవార్డు కూడా రద్దయింది. ప్రస్తుతం జానీ బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు.